చంద్రబాబు నాయుడు అనే అతను కొన్ని ఊరకుక్కలు పెట్టుకుంటాడు. ఆ ఊరకుక్కలు పెట్టుకుని ఎవరైతే పార్టీలోంచి బయటికి పంపించాలనుకుంటాడో, ఎవరినైతే పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయారో వాళ్ళ మీద ఎటువంటి కామెంట్లు చేపిస్తాం. ఊరకుక్కలు కొంతమంది పెట్టుకుని ఆయనకు అలవాటు. ఆయన ఊరకుక్కలు నేను ఎప్పుడో చెప్పా, నేను రెండు వేల పది ఇరవైలోనే ఈ ఊరకుక్కల గురించి అంతా కూడా చెప్పాను ఆ పార్టీలో ఉన్నప్పుడే. ఈ ఊరకుక్కలు పెట్టుకుని ఒక ఊరకుక్కలు పెట్టుకుని పార్టీ ఆఫీస్లో, తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో, పార్టీ ప్రెస్ రూమ్లో జాతీయ అధికార ప్రతినిధి అనే ఒక ఊరకుక్కను పెట్టుకుని ముఖ్యమంత్రి గారిని బాస్టీ కనిపించిన గొప్ప వ్యక్తి ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలోనే. అదే మీకు ఒక ఊరకుక్కను పెట్టుకుని అతనికి జాతీయ అధికార ప్రతినిధి అని ఒక ట్యాగ్ తగిలించి, ఒక టైటిల్ ఇచ్చి పార్టీ ప్రెస్ రూమ్ లో కూర్చోబెట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని బాస్టీ కనిపించిన మహానుభావుడు ఎవరున్నారంటే గొప్ప వ్యక్తి. ఈయనేదో నేను ఈ దేశాన్ని ఉద్ధరిస్తాను, ఈ దేశంలోనే నేను సీనియర్ పొలిటీషియన్ అంటాడు కదా. మీకు గుర్తుందా ముఖ్యమంత్రి గారిని ఏమనిపించాడు? ఏమనిపించాడు అన్న ఏమనిపించాడు మీకు అర్థమవుతుంది కదా.
బాస్టికే.
చంద్రబాబు చంద్రబాబు నాయుడు కొడుకు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఈ దేశంలోనే ఎవరన్నా పార్టీ పార్టీ ప్రెస్ రూమ్ లో పార్టీ అధికార ప్రతినిధి, మళ్ళీ రీజనల్ పార్టీకి జాతీయ అధికార ప్రతినిధి అయినా ఆయనతో బాస్టీకి అనిపించాడు. అప్పుడే తెలుసు చంద్రబాబు నాయుడు గారు నైజం, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఊరకుక్కలు పెట్టుకుని ఒక సిట్టింగ్ ఎంపీని, మీ పార్టీ ఎంపీని ఇదే ఊరకుక్కతో చెప్పు తీసుకొడతాననిపించాడు లోకేష్ చంద్రబాబు గారు కలిసి. అంటే వీళ్ళు ఈ సమాజానికి మంచి చేస్తారా, చెడు చేస్తారా, ఈ సమాజంలో ఏ రకమైన మెసేజ్ పంపిస్తారనేది చంద్రబాబు నాయుడు లోకేష్ సమాజం చెప్పాలి. నేను కదా నన్ను అంటే ఏంటి, ముఖ్యమంత్రి అనిపించారు కదా బాస్టిక్ అని అనిపించారు లేదా? రోజు అదే పని కదా, సిట్టింగ్ ఎంపీని నేను, నీ పార్టీ ఎంపీని ప్రెస్ మీట్ పెట్టి నన్ను చెప్పు తీసుకొడతాను ఇదే ఊరకుక్కతో అనిపించారు కాల్మనీ కుక్కతో. సో ఇట్లాంటి ఊరకుక్కలను తయారు చేసి రోడ్ల మీద వదిలి అరిపిస్తమే చంద్రబాబు నాయుడు పని. వాటన్నిటిని మేము పట్టించుకోవట్లా, ఎందుకంటే ఊరకుక్కలు ఏనుగు వెళ్తూ ఉంటుంది, ఊరకుక్కలు అరుస్తూ ఉంటాయి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి గిమిక్కులన్నీ నాకు తెలుసు. మేము మాది అభివృద్ధి సంక్షేమం, దాన్ని ముందుకు తీసుకెళ్ళడమే మా ధ్యేయం. దాంట్లో భాగంగానే మీ అందరూ కూడా తెలుసు జర్నలిస్టులుగా ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు, ఇప్పుడు దాదాపు తొమ్మిదిన్నర ఏళ్ళు దాటిపోయింది మిమ్మల్ని, మీరు నన్ను చూసి ఒక ఎంపీగా. సో నా టార్గెట్ అంతా, నా టార్గెట్, నా ఫోకస్ ఈ ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలు మంచి చెడ్డలు. దాని నుంచి ఎవరు డీవియేట్ చేసినా కానీ నేను డీవియేట్ అవ్వను. ఊరకుక్కలు మొరుగుతూనే ఉంటాయి, ఏనుగు ముందుకెళ్తానే ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు. ఈ ఇట్లాంటి ఊరకుక్కలు తయారు చేయడమే చంద్రబాబు గారి పని. ఇట్లా ఊరకుక్కలు తయారు చేసి వాళ్ళకి ఎవరినన్నా తిడితే ఒక ఐదు పదవులు ఇచ్చి చెప్తా ఉంటాడు, నువ్వు వీళ్ళని తిట్టు నీకు ఐదు పదవులు ఇస్తాను. పోయినసారి ఐదు ఐదేళ్లలో చూసాం, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇదే ఊరకొక్కకి ఐదు పదవులు ఇచ్చాడు. ఎందుకంటే జనాన్ని తిట్టమని, ముఖ్యమంత్రిని తిట్టు, ఆళ్ళని తిట్టు, వీళ్ళని తిట్టు అని ప్రెస్ నోట్లు వస్తూ ఉంటాయి. టీడీపీ హెడ్ ఆఫీస్ నుంచి ప్రెస్ నోట్ నోట్ పంపిస్తారు, ఇదిగో ఇవాళ నాని పార్టీలోంచి వెళ్ళిపోయాడు, స్వామిదాస్ వెళ్ళిపోయాడు, ఇదిగో వీళ్ళు ఈ తిట్టని చెప్పి వాళ్ళే రాసి పంపిస్తారు. ముఖ్యమంత్రిని బోషీకని తిట్టు, లేకపోతే కేశినేని నాని ఇది తిట్టు, లేకపోతే స్వామిదాస్ ఇది తిట్టు. పార్టీలోంచి ఎవరు వెళ్ళిపోతే వాళ్ళు తిట్టిస్తూ ఉంటారు. పార్టీ మా ఆస్తులు అమ్ముకున్నాం, మా టైం ఇచ్చాం, మా ఎనర్జీ ఇచ్చాం, ఈ ప్రాంతం కోసం పనిచేసాం, ఆ పార్టీ కోసం పనిచేసాం. మా ఆస్తులు అమ్ముకుని మా వ్యాపారాలు మానుకుని నీ కోసం, నీ కొడుకు కోసం, నీ పార్టీ కోసం మేము పనిచేస్తే మమ్మల్ని ఊరకుక్కలు పార్టీలో ఉండగానే తిట్టించావు. నాలుగున్నర ఏళ్ళ క్రితం, ఐదేళ్ల క్రితమే నన్ను చెప్పు తీసుకోవడానికి చెప్పి ఆ కాలు మీద కుక్క అన్నాడు, మీ అందరికీ తెలుసు. దాని నుంచి డీవియేట్ అయితే ఏమవుతుందంటే మా ఫోకస్ పడిపోతుంది ఎక్కువ. సో ఆ ఫోకస్ డీవియేట్ చేయడం కోసం ఇవన్నీ ముఖ్యమంత్రి గారు ఫోకస్ డీవియేట్ చేయాలి, నాని ఫోకస్ డీవియేట్ చేయాలి, స్వామిదాస్ ఫోకస్ డీవియేట్ చేయాలి. మంచిగా పనిచేసే వాళ్ళు చేయనీయకూడదు. ఈ రాష్ట్రం నా చేతిలో, నా కొడుకు చేతిలో, నా మీడియా చేతిలో ఉండాలి. మేము ఇక్కడ దోచుకు తినాలి, మా కుటుంబాలే ఏలుకోవాలి. అది ఆయన నైజం, చంద్రబాబు నైజం, అతని కొడుకు లోకేష్ నైజం. సో దాంట్లో సోషల్ మీడియా వారియర్స్, మీడియా వారియర్స్ని క్రియేట్ చేస్తున్నాడు. అసలు ఫుడ్ సోల్జర్స్ లేరు అక్కడ. చెప్తాను కదా, ఇరవై నాలుగులో పార్టీ క్లోజ్, ఎలక్షన్ లాస్ట్. ఇట్లాంటి ఊరకుక్కలు పెంచి మాలాంటి వ్యక్తుల్ని పోగొట్టుకున్నాడు. అదే అదే కంటిన్యూ చేస్తున్నాడు. ఇక పార్టీ మిగిలిన తాళం వేసుకోవడమే. మంగళగిరి పార్టీ ఆఫీస్కి ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత తాళం వేసుకుంటాం. ఎట్లాగో బాబు కొడుకు తిండి లేదు, ముఠాములు చదువుకుని హైదరాబాద్ వెళ్ళిపోతారు, వాళ్ళ రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు.